అక్క, మీకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి అక్క?
పడ్డాయండి.
ఎంతమంది పిల్లలు అక్క, ఎంత పడ్డాయి?
ఇద్దరు అమ్మాయిలు 26,000 పడ్డాయి.
ఏంటి వేటికి ఉపయోగిస్తారు అక్క ఈ డబ్బులు మీరు?
పిల్లలకా? ఇప్పుడు నెక్స్ట్ పిల్లలకి వాటి పుస్తకాలకి వాటికి ఉపయోగిస్తాం.
గతంలో పడ్డాయి అక్క మీకు?
గతంలో ఏం పడలేదు మాకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పడ్డాయి. ఫస్ట్ టైం ఇక చదువుకు ఉపయోగపడ్డాయి, చాలా ఆనందంగా ఉంది.
మరి ఎలా అనిపిస్తుంది అక్క, ఇద్దరు పిల్లలకి చదువుకు ఉపయోగపడుతున్నాయి కదా?
ఫస్ట్ టైం మాకు జగన్ పరిపాలన ఉన్నప్పుడు రూపాయి బిళ్ళ పడలే, ఏది పట్టించుకోవాలా. ఇది టీడీపీ పరిపాలన సచివాలయంలో అడిగితే ఫస్ట్ వెళ్ళి చెక్ చేసుకోమన్నారు. స్కూల్లో కూడా చెక్ చేసుకోమనగానే పడ్డాయి. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది.
ఏ స్కూల్లో చదువుతున్నారు అక్క మీరు?
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు, హ్యాపీ.
ఇప్పుడు మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు అంటున్నారు. గతంలో యూనిఫామ్ ఇచ్చారు, ఇప్పుడు యూనిఫామ్ ఇచ్చారు. ఏది బాగుంది యూనిఫాముల్లో?
ఈ యూనిఫామే బాగుంది. ఇప్పుడు టీడీపీ ఇచ్చిన యూనిఫామే బాగుంది. పుస్తకాలైనా యూనిఫామ్ అయినా. ఇప్పుడు ఫిఫ్త్ పాప, ఇద్దరు ఫిఫ్తే, పుస్తకాలు యూనిఫామ్ అన్నీ బాగానే ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ అంతగా మాకేమీ రాలేదు. అన్నీ మేము బయట కొనుక్కున్న, అన్నీ బయట కొనుక్కున్నవే. ఈ సంవత్సరం అయితే అన్నీ పర్లేదు.
మా తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
ఆ! పడ్డాయండి.
ఎంతమంది పిల్లలు అక్క మీకు?
ఇద్దరు.
ఎంతమంది?
ఇద్దరు. ఇద్దరు 26,000.
ఎంత పడ్డాయి అక్క?
హ్మ్.
ఏంటి ఈ డబ్బులు మీరు వేటికి ఉపయోగిస్తారు?
పాప బుక్స్‌కిను, యూనిఫార్మ్‌లకి ఫీజు కట్టుకుంటాను.
పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, ఏ క్లాస్ చదువుతున్నారు అక్క?
కన్నా స్కూలు. బాబేమో 10th అయిపోయింది. పాపేమో 8th class.
గతంలో కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకరికే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు కదా అక్క.
ఆ! ఒకళ్ళకే ఇచ్చాం.
ఎలా అనిపిస్తుంది మీకు?
బావుంది.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు ఈ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి?
ఏం లేదు. ఈ బీసీ కార్పొరేషన్ లోన్‌లు కూడా అప్లై చేస్తున్నాము. వ్యాపారం చేసుకునే వాళ్ళకి అలాంటివి ఏదన్నా ఇస్తే వాళ్ళు ఉపయోగించుకుంటారని, అంటే బయట వడ్డీలకి తెచ్చి రోజువారీలు చేసుకొని వ్యాపారాలు చేస్తున్నాము. కాకపోతే ఏందంటే ఇవి కూడా కొంచెం ఏదన్నా కొంచెం త్వరగా చేస్తే మాలాంటి వాళ్ళు బయట తెచ్చుకోకుండా వ్యాపారాలు చేస్తారు.
సరే, వ్యాపారాలది అది పర్సనల్ అయితే అది. ఇప్పుడు మీ పిల్లలు గతంలో ఒకరికే పడేవి, మరి ఇద్దరు రెండో వాళ్ళ వ్యక్తి కావాల్సినప్పుడు మీరు అదే పరంగా వడ్డీ తెచ్చి కట్టేవాళ్ళు కదా, మరి ఇప్పుడు ఇద్దరికి ఇచ్చారు కదా, మరి ఏం చెప్పాలనుకుంటున్నారు కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి?
హ్మ్. అవును. అవును. అంతే వడ్డీకే తెచ్చు కృతజ్ఞతలు చెప్పుకుంటా.
ఓకే. డబ్బులు పడ్డాయమ్మా?
పడ్డాయండి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఇద్దరు.
ఎంత పడ్డాయి మీకు?
26,000.
ఏంటి ఈ డబ్బులు వేటికి ఉపయోగిస్తారమ్మా మీరు?
వాళ్ళ ఫీజుకి, వాళ్ళ స్కూల్ యూనిఫాము, బ్యాగులకి, వాటికి ఉపయోగిస్తాం.
మా తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
పడ్డాయి.
ఎంతమంది పిల్లలమ్మా మీకు? ఎంత పడ్డాయి?
ఇద్దరు పిల్లలు, నాకు 26,000 పడ్డాయి.
ఏ స్కూల్లో చదువుతున్నారు, ఏ క్లాస్ చదువుతున్నారమ్మా?
కన్నా స్కూలు డొంక రోడ్లో చదువుతున్నారు. పెద్ద అబ్బాయి 8th class, చిన్న అబ్బాయి 6th class.
ఏంటి ఈ డబ్బులు వేటికి ఉపయోగిస్తారమ్మా మీరు?
నేను బుక్స్కే ఉపయోగిస్తాను.
నమస్తే మేడం, మీ పేరు?
ఆరిఫా.
మేడం, మీకు తల్లికి వందనం పడినాయా మేడం?
పడ్డాయండి.
ఎంతమంది పిల్లలు, మీకు ఎంత పడ్డాయి?
3 మెంబర్స్, ముగ్గురికి పడ్డాయి. 39,000 పడ్డాయి.
ఏం చదువుతున్నారు మేడం మీ పిల్లలు? ఎక్కడ చదువుతున్నారు, ఏం చదువుతున్నారు?
ఇద్దరు పిల్లలు నారాయణ స్కూలు, ఇంకో అమ్మాయి ఏమో ఎన్ఆర్ఐ.
NRI school 10th పాప, పెద్ద పాప. ఇద్దరు పిల్లలేమో, ఒక అమ్మాయి 5th class, ఒక అబ్బాయి ఏమో 8th class.
మరి ఈ డబ్బుల్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు?
స్కూల్కి ఫీ కట్టడమే, ఫీజు కట్టేసి ఇది చేస్తాం. వాళ్ళు ఇది ఇచ్చింది అందుకనే కదా, ఫీజు కోసమే కదా ఇచ్చింది, ఫీజే కట్టేస్తాం. ఇంకా
మీకు ఎలా అనిపిస్తుంది మేడం? 39,000 గతంలో చెప్పారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు తల్లికి వందనం పడతాయి అన్నారు. మరి అదే విధంగా పడ్డాయి. మరి వాళ్ళకి మీకు ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
హ్యాపీగానే ఉంది. మళ్ళీ ఇంకోసారి ఇది అవ్వాలి కదా, అందరికి పడ్డాలి కదా, అదే ఇంకో మళ్ళీ పడినట్లు చూసుకోవాలి అంతే సార్.
ఇప్పుడు మీకు ఎలా ఉంది? హ్యాపీగా ఉందా మేడం?
హ్యాపీగానే ఉంది.
మరి చంద్రబాబు గారికి కూటమి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
Thanks అని చెప్తాం, ఇంకేం చెప్తాం.
ఓకే, thank అక్క, మీ తల్లికి వందనం పడిందా అక్క మీకు?
పడ్డాయండి.
ఎంత పడినాయి అక్క మీకు?
39,000 పడ్డాయి.
ఏంటి ఎంతమంది పిల్లలు, ఏం చదువుతున్నారు?
ముగ్గురు పిల్లలు. ఒక అమ్మాయి ఏమో 7th, 10th అయిపోయి ఫస్ట్ ఇయరు, ఒక అబ్బాయి 5th class. ముగ్గురు.
మరి మీకు తల్లికి వందనం 39,000 పడ్డాయి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, 39,000 పడ్డాయి. మీకు ఎలా అనిపిస్తుంది అక్క మీకు?
బాగా సంతోషంగా ఉందండి పిల్లలకి.
ఇవి మీకు ఎలా ఉపయోగపడతాయి ఈ డబ్బులు?
ఎలా అంటే పిల్లలకి ఇప్పుడు బుక్కులు లేని పరిస్థితుల్లో ఫీజులు కట్టుకోవాలి కదా, యూనిఫామ్లు వాటికి వాటికి వాడుకుంటాము, వాటికి సంపాదించుకుంటాం.
చాలామంది ఇప్పటి వరకు మా తల్లికి వందనం పడకముందు చాలామంది కూడా తల్లికి వందనం పడదని చెప్పి చాలా అపోహలు అయితే కలిగించారు.
అవునవును అన్నారు. కానీ ఇప్పుడు ఈ పడ్డ కాడ నుంచి పర్వాలేదు, బాగానే నడుస్తుంది, అంత మంచిగానే ఉంది, బాగానే బాగా సంతోషంగా ఉంది.
మరి వాటిని నమ్మి మరి ఇప్పుడు మీకు ఎలా ఉందక్క?
చంద్రబాబు కూడా బాగున్నాడు.
మరి ఇప్పుడు మీ 39,000 మీ ముగ్గురు పిల్లలు చదివించడానికి చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం డబ్బులు వేసింది కదా తల్లికి వందనం పేరున, మరి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు గారికి?
చంద్రబాబుకి thanks అని చెబుతాను. ప్రతి పిల్లలు మంచిగా చదువుకోవాలి, మీ పేరు నిలబెట్టాలి, ఇంకా భవిష్యత్తు బాగుండాలి, చదువుకునే వాళ్ళకి అందరికీ అభివృద్ధి చేయాలండి.
ఓకే. తల్లికి వందనం డబ్బులు పడ్డాయా అమ్మా?
పడ్డాయి సార్ మాకు.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
మా మనవాళ్ళు మనవరాళ్ళు మొత్తం ఆరుగురు ఉన్నారు. ఆరుగురికి పడ్డాయి.
ఎలా ఉందమ్మా మీకు ఇప్పుడు? గతంలో ఒక కుటుంబంలో ఒక ఇద్దరు పిల్లలు ఉన్నా ఒకరికే పడేవి, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు.
ఇప్పుడు వేసాడు, మాట నిలబెట్టుకున్నాడు.
అన్నమాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారా?
బాగానే ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే బాగుంది,
ఈ డబ్బులు వేసినందుకు మీకు సంతోషంగా ఉందమ్మా?
సంతోషంగానే ఉంది సార్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.